Hello everyone, good morning, good evening. ఎలా ఉన్నారు? Welcome to my channel. Harihara Veeramallu సినిమాకు సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా తెలుసుకునేదానికంటే ముందు ఒక నా ఛానల్కి సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్. నా ఛానల్లో ఏంటంటే ఇప్పుడు కూడా సినిమాలని విశ్లేషించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటాను. విమర్శించడం కానీ, హీరోలను కానీ, డైరెక్టర్స్ని కానీ, టెక్నీషియన్స్ కానీ, ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, డిగ్రేడ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా లేకుండా ఒక బ్యాలెన్స్డ్గా మామూలుగా సినిమాలన్నింటినీ కూడా రివ్యూ చేయడానికైతే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సినిమా అనేది చాలా కోట్ల మందికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటటువంటి మీడియం. సో కాబట్టి అది hundreds of years next generations అందరూ కూడా ఎంజాయ్ చేసేటటువంటి విధంగా ఉండాలి. సినిమా అనేది ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ఉండాలనేటటువంటి ఆశయంతో, ఆలోచనతోని ఎప్పుడు కూడా రివ్యూ చేయడానికైతే నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరు కూడా నా యొక్క రివ్యూస్ మీకు అలా కనుక అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా అది నాకు చాలా సపోర్ట్ కింద హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి విశేషాలు, సినిమాకు సంబంధించినటువంటి విశేషాల్లోకి మనం వెళ్దాము. ఏ సినిమాకైనా కూడా ఆ సినిమా ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ, టీజర్ కానీ, తర్వాత ఆ సినిమాకు సంబంధించినటువంటి యూనిట్ అన్నీ చెప్పేటటువంటి విశేషాలతోని ఏంటంటే ఒక సినిమాకి ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే జరగడం, క్రియేట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. బట్ ఈ పర్టిక్యులర్ సినిమా హరిహర వీరమల్లుకు ఏంటంటే ఆ సినిమా దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి తీయడం కావచ్చు, సినిమాకు సంబంధించినటువంటి ట్రైలర్ ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి టెక్నికల్ స్టాండర్డ్స్ వల్ల కావచ్చు, what ever the reason ఏంటంటే ఈ సినిమాకి పెద్ద ఎత్తున PawanKalyan లాంటి ఒక పవర్ఫుల్ హీరో ఉన్నా కూడా ఈ సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ అయితే కొంత తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎంత తక్కువగా ఉంది అని అంటే ఈ సినిమా తర్వాత రిలీజ్ అయ్యేటటువంటి ఓజీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ స్కై హైగా ఉన్నాయి. బట్ ఈ సినిమా మాత్రం ఈ సినిమా మీద కూడా లేదు. అందుకని PawanKalyan లాంటి వ్యక్తి ఎప్పుడు కూడా తన సినిమాలని ఏదో ఫార్మల్గా నామకే వాస్తు 1-2 ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేసి ప్రమోషన్స్ అక్కడితో స్టాప్ చేసేటటువంటి వ్యక్తి పదుల సంఖ్యలో చాలా మీడియా ఛానల్ అన్నింటినీ కూడా వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఇచ్చేసి ఆయన ప్రమోట్ చేయడం అయితే జరిగింది. తర్వాత ఆయన కొంత కేర్ కూడా తీసుకొని, అంటే ప్రతి ఛానల్ టు ఛానల్ ఆయన కాస్ట్యూమ్ కూడా చేంజ్ చేసుకొని, డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని ఆయన ప్రమోషన్లో పాల్గొనడం అయితే జరిగింది. అంటే ఒక ప్రొడ్యూసర్కి భరోసా ఇవ్వాలి, సరే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ లేవు, సరే ఎంతో కొంత నా వంతు ప్రయత్నంగా నేను చెయ్యాలి అనేటటువంటి బాధ్యతతో ఒక సంకల్పంతోనే ఆయన అయితే ప్రమోషన్స్లో పాల్గొనడం అయితే జరిగింది. తర్వాత PawanKalyan గారికి ఉన్నటువంటి నేపథ్యం కానీ పరిస్థితులు కానీ ఈ సినిమాకు సంబంధించినటువంటి మేకింగ్ టైంలో ఆయనకు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకనంటే ఒక సినిమాని చూసేటప్పుడు కొంత రియాలిటీ దగ్గరగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది హీరోస్ ఏంటంటే పెద్ద హీరోస్ ముఖ్యంగా ఒక సినిమా ప్రాసెస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ సినిమాకు ఏ విధంగా బాడీ గ్రూమింగ్ అవసరము, ఏ విధంగా బాడీని షేపప్ చేయాలి, తర్వాత డైట్ ఎలా ఉండాలి, ఇలా అట్మోస్ట్ కేర్ తీసుకొని వాళ్ళు ఆ పర్టికులర్ సినిమాలో వాళ్ళు ట్రావెల్ అవుతూ డెడికేటెడ్గా వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక సెకండ్ ప్రొఫెషన్ ఉండదు, తర్వాత వాళ్ళకి ఒక సెకండ్ ఆబ్లిగేషన్ అనేది ఉండదు. సో కంప్లీట్గా 100% డెడికేటేషన్తో వాళ్ళు సినిమా మీద ఎఫర్ట్ టైం అన్నీ కూడా పెట్టి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి తీస్తూ ఉంటారు. సో ఆ చేంజెస్ అన్నీ కూడా సినిమాలో మనకు కనబడుతూ ఉంటాయి అన్నమాట. బట్ ఇప్పుడు మనకు PawanKalyan గారికి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆయనకు ఉన్నటువంటి పొలిటికల్ ఆబ్లిగేషన్స్ వల్ల, ఆ టైం అవైలబిలిటీ వల్ల ఏంటంటే డెఫినెట్గా మిగతా హీరోలు తీసుకునేటటువంటి అట్మోస్ట్ కేర్ అయితే ఆయన తీసుకోవడానికి అయితే అవకాశం లేదు. సో కాబట్టి ఈ సినిమాకు సంబంధించినటువంటి అంచనాలు ఏదైతే ఉందో, తర్వాత PawanKalyan గారి యొక్క పరిస్థితులు ఏదైతే ఉందో ఆ రెండింటినీ కూడా మనం ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ సినిమాను చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నాకైతే అనిపించింది. సో ఆ పర్టికులర్ యాంగిల్లో మాత్రమే నేనైతే ఈ సినిమా చూడడం జరిగిందనమాట. సరే, ఒక యాంగిల్ ఎక్స్పెక్టేషన్స్ యాంగిల్ ఏంటంటే ఎవరైనా కూడా అలాగనే చూస్తారు. అంటే ఒక సినిమాకి వెళ్ళే ముందు ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కనుక రీచ్ కాకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. ఒకవేళ తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు సినిమా కొంచెం బాగున్నా కూడా చాలా బాగుంది అని ఒక టాక్ అయితే వస్తుంది. సో కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే ఎక్స్పెక్టేషన్స్ అనేది one of the driving factors for any movie to become successful or failure అనేది చెప్పడానికి నేను దాని గురించి చెప్తా ఉన్నాను అనమాట. సరే, ఇప్పుడు ఫైనల్గా ఒకసారి స్టోరీ గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది వాళ్ళు చెప్పినట్టుగా ఏంటంటే 16th సెంచరీకి సంబంధించినటువంటి ఒక పీరియాడికల్ డ్రామా అనమాట. సో దాంట్లో ఏంటంటే ఒక మొఘల్ రూలింగ్ సంబంధించినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే ఔరంగజేబ్ కింగ్ సో ఎంత క్రూయల్గా పరిపాలించేవాడు, తర్వాత హిందువులందరూ కూడా హిందూ మతాన్ని ఆచరించాలన్నా వాళ్ళు కూడా పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉండేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. చాలామంది ఫ్యూడలిజం, ఒక కింగ్ పరిపాలించినప్పుడు వాళ్ళు ఏంటంటే క్రూయల్గా పరిపాలించడము, ప్రజలను బానిసలుగా చూడడము, తర్వాత అణిచివేయడము, సో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నప్పుడు ఏంటంటే ఒక వీరమల్లు అనేటటువంటి ఒక ఒక దొంగ ఎలా వాళ్ళ జీవితాల్లోకి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఆయన వచ్చిన తర్వాత ఎలా పరిస్థితులను చక్కదిద్దడానికి ఆయన ప్రయత్నిస్తూ ఆయన యొక్క జర్నీ అనేది ఎలా సాగుతుంది అనేటటువంటిదే ఈ సినిమా అన్నమాట. మనం ఒకసారి PawanKalyan గారి యొక్క రియల్ టైం క్యారెక్టర్ కనుక మనం చూస్తే ఇంచుమించు ఈ సినిమా యొక్క క్యారెక్టర్, హీరో క్యారెక్టర్ కూడా దగ్గరగా ఉంటుంది. అంటే PawanKalyan గారు ఎప్పుడు కూడా వీకర్ సెక్షన్ సైడ్ ఉండి ఫైట్ చేయడము, ఒక ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా ఆయన గలం విప్పడము, తర్వాత ఆయన మాట్లాడేటటువంటి మాటలల్లో అంటే పేదలకు సంబంధించినటువంటి కష్టాలు కానీ, తర్వాత ప్రభుత్వాలు ఎలా పరిపాలించాలి, అంటే ఒక రూలర్స్ అనే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, సో ఇవన్నీ కూడా ఆయన ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఆయన డబ్బులు కూడా విపరీతంగా ఆయన ఇచ్చేస్తూ ఉంటాడు. సో అలాంటి ఎగ్జాక్ట్ క్యారెక్టర్ ఇక్కడ మనకి హరిహర వీరమల్లులో PawanKalyan గారు పోషించడం జరిగిందనమాట. రిసెంబ్లెన్స్ అనేది చాలా దగ్గరగా ఆయన యొక్క నిజ జీవితానికి దగ్గరగా ఉంటుంది. సో ఇది నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక హీరో ఒక క్యారెక్టర్ పోర్ట్రే చేసినప్పుడు ఏంటంటే ఆయన యొక్క రియల్ క్యారెక్టర్కి దగ్గరగా మీకు స్క్రీన్ మీద కనుక అదే క్యారెక్టర్ కనుక ఒక హీరో పోర్ట్రే చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే అది మనకు చాలా ఆప్ట్గా అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి PawanKalyan గారికి ఉండేటటువంటి ఒక లెజిటమేట్ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ పర్సనాలిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి షేడ్ కంప్లీట్గా ఈ సినిమాలో ఉంటుంది. కాబట్టి చాలా పక్కాగా ఈ పర్టికులర్ సినిమా అనేది PawanKalyan గారికి పర్సనాలిటీకి సూట్ అయినటువంటి సినిమా అని చెప్పడానికి నేను ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెప్పడం జరిగిందనమాట. సో కథ అయితే అది. తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా ఈ సినిమా 2 పార్ట్లు ఉన్నాయి. సో పార్ట్ 1 ఇప్పుడు మనకు వచ్చిందనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్క్రీన్ ప్లే, డైరెక్షన్, తర్వాత ఎడిటింగ్, మ్యూజిక్ ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. సో పక్కా కూడా ఎక్కడా కూడా మీకు ఒక్క సీన్ కూడా అంటే బోర్ అనిపించదు అనమాట. అంటే సినిమా బోర్ అనిపించదు, అంటే అరే డ్రాగ్ చేస్తున్నాడు, స్ట్రెచ్ చేస్తున్నాడు అని కూడా ఎక్కడా కూడా మనకు అనిపించదు. తర్వాత సాంగ్స్ కూడా సినిమా ఫ్లోని అస్సలు కూడా దెబ్బతీయదు అనమాట. కథలో భాగంగానే సాంగ్స్ అన్నీ కూడా వస్తాయి. కీరవాణి మ్యూజిక్ అనేది biggest asset of the movie అని అయితే నాకైతే అనిపించింది. తర్వాత నెక్స్ట్ ప్రీ క్లైమాక్స్లో PawanKalyan యాక్షన్ ఎపిసోడ్ కూడా చాలా బాగా ఉంది. సో ఈ యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ కూడా కొరియోగ్రఫీ ఎలా చేశారు అని అంటే, మామూలుగా ఇలాంటి సినిమాలలో హీరో పెద్ద పెద్ద బాడీ చూపిస్తూ తర్వాత చాలా బిగ్ ఫైట్ సీక్వెన్సెస్ అన్నీ కూడా చేసి, తర్వాత ఆ వెపన్స్ అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద వెపన్స్ వాడుతూ కొరియోగ్రఫీ మీద చాలా అట్మోస్ట్ కేరింగ్ అనేది తీసుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే హీరోని టూ మచ్గా ఎలివేట్ చేయకుండా PawanKalyan గారి యొక్క మేనరిజాన్ని, PawanKalyan గారికి ఉన్నటువంటి బాడీ స్టైల్ని దృష్టిలో పెట్టుకొని యాక్షన్ సీక్వెన్సెస్ అన్నీ కూడా వాళ్ళు కొరియోగ్రఫీ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. తర్వాత ఈ సినిమాలో మాటలు కూడా కొన్ని అయితే చాలా బలంగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మాటలు, డైలాగ్స్ కూడా బాగా ఉన్నాయి. దానితో పాటు ఏంటంటే ప్రీ క్లైమాక్స్లో నేను చెప్పినట్టుగా ఆ ఎపిసోడ్ అయితే బాగా వచ్చింది. సరే, ఇవన్నీ కూడా ప్లసెస్. తర్వాత మైనసెస్ ఏంటంటే ముఖ్యంగా ఈ పర్టికులర్ సినిమాలో బిగ్గెస్ట్ మైనస్ ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్ అనమాట. సో ఆల్రెడీ మనం ట్రైలర్లో చూసాము. సో విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఎలా ఉంటుంది అని అంటే ట్రైలర్లో చూసిన ఏమో కొన్నేమో ట్రైలర్లో బాగా అనిపిస్తాయి, కొన్నేమో సినిమాలో బాగా అనిపిస్తాయి, కొన్నేమో సినిమాలో బాగా అనిపించిన ట్రైలర్లో బాగా అనిపించలేదు. సో సమ్వేర్ ఏంటంటే ఆ విజువల్ ఎఫెక్ట్స్ అనేది కొంత బాగా వర్క్ చేసి ఉంటే ఈ సినిమా ఇంకా నెక్స్ట్ లెవెల్లో సినిమా ఆడేటటువంటి అవకాశం ఉంది. మరి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఆ విఎఫ్ఎక్స్ మీద అవగాహన లేకపోవడం వల్లనో లేకపోతే బడ్జెట్ కన్స్ట్రెంట్స్ ఏమో తెలియదు, కానీ విఎఫ్ఎక్స్ విషయంలో మాత్రము ఆ గ్రాఫిక్స్ విషయంలో ఆ వరల్డ్ను బిల్డ్ చేసేటటువంటి విషయంలో ఇంకొంచెం ఎక్కువగా కేర్ తీసుకొని ఉంటే మాత్రం బాగుండేదైతే నాకైతే అనిపించింది. అది కనుక కరెక్ట్గా పడి ఉంటే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ చాలామందికి ఊహించినటువంటి విధంగా ఉండేటటువంటి విధంగా ఉండేది. దానితో పాటుగా ఏంటంటే కొంత PawanKalyan గారి లుక్స్ కొంత ఇన్కన్సిస్టెంట్గా ఉంటుంది. అంటే మేబీ 5 years period తీయడం వల్ల కావచ్చు. సో ఆబ్వియస్గా నేను అందుకనే నేను చెప్పాను అనమాట. ఏంటంటే PawanKalyan గారి ఉన్న టైం అండ్ అవైలబిలిటీని కనుక దృష్టిలో పెట్టుకుంటే మనం కొంత కనెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి, సో అందుకని నేను ఆయన యొక్క ఇప్పుడు లుక్ అండ్ ఫీల్ PawanKalyan గారిది ఇంకొంచెం బాగా ఉండుంటే ఇంకా బాగుండేది. But obviously he has its own limitations. So other than that ఏంటంటే ఈ సినిమాలో నాకైతే ఎక్కడ కూడా మైనస్ అనిపించలేదు. సో నెక్స్ట్ ఏంటంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది ఒకసారి డిస్కస్ చేద్దాము. అదేవిధంగా ఈ సినిమాని ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ చూసేటటువంటి అవకాశం ఉంది అనేది కూడా డిస్కస్ చేద్దాము. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా అనుకున్న దానికంటే చాలా బెటర్గా పర్ఫామ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. అంటే బయటికి వచ్చేటప్పుడు అంటే ఒక కొంత ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది, కానీ పూర్తి స్థాయిలో అంటే ఇంకొంచెం బెటర్గా ఉండుంటే బాగుండు అనే ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ ఈ సినిమా బాగాలేదు అనేటటువంటి ఫీలింగ్తోనైతే ఆడియన్స్ వచ్చేటటువంటి అవకాశం లేదు. అన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్సెస్ కూడా చూసేటటువంటి అవకాశం ఉంది. కొంత వైలెన్స్ అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లో చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అది కొంత కిడ్స్కి అయితే ఇన్కన్వీనియంట్గా ఉండేటటువంటి అవకాశం ఉంది. బట్ అదర్ దాన్ that ఏంటంటే అన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ అందరు కూడా చూసేటటువంటి అవకాశం ఉంది. సో ఇది పాన్ ఇండియా సినిమా. మరి ఆబ్వియస్లీ కర్ణాటక, తమిళనాడు అక్కడంతా మరి ఎలా కనెక్ట్ అవుతారు అనేది అయితే నాకు తెలియదు. బట్ మరి మన ఆంధ్రాలో, తెలంగాణలో మాత్రం డెఫినెట్గా ఈ సినిమా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. But at the same time ఎంత పెద్ద సక్సెస్ అవుతుంది అనేది అయితే నాకు తెలియదు. బట్ నాకు తెలిసినంత వరకు ఒక 150 కోట్ల నుంచి 200 కోట్లు అయితే ఈ సినిమా ఈజీగా చేసేటటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ వారంలో కింగ్డమ్ సినిమా వస్తుంది. మరి ఆ సినిమా మరి ఈ సినిమాని ఏమన్నా కొంచెం అటు ఇటు చేసేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ ఆ సినిమా కనుక బెటర్గా పర్ఫామ్ చేస్తే కొంత ఈ సినిమాకి మైనస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ సినిమా కనుక బెటర్గా పర్ఫామ్ చేయకపోతే ఈ సినిమాకి ప్లస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. బట్ అదర్ దాన్ that ఏంటంటే సినిమా ఓవరాల్గా అయితే నాకైతే నచ్చింది సినిమా. బట్ విఎఫ్ఎక్స్ మీద ఇంకొంచెం ఎఫర్ట్ కనుక పెట్టుంటే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ ఉండేది. బట్ చాలామంది అనుకున్నట్టుగా మాత్రము కంటే కూడా ఈ సినిమా అయితే బెటర్గా ఉంది. Thanks for watching, appreciated, bye.